హాయ్ ఫ్రెండ్స్, పిండి వడియాలు వేసవకాలం అందరు వేసుకునే పిండి వడియాలు. ఇగో సగ్బియ్యం త్రీ అవర్స్ నానబెట్టుకుని వేసుకుని మంచిగా ఉడికితే మెత్తగా ఉడకాలి. ఒక గ్లాస్ పిండికి ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. చక్కగా ఇందులో నేను వెరైటీ ఏంటంటే కొత్త రెసిపీ, ఆరోగ్యానికి మంచిది, బార్లీ గింజలు. ఈ బార్లీ గింజలు ఏం చేయాలంటే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకుని బాగా మెత్తగా అయ్యేటట్టు పొడి చేసుకోవాలి. ఆ వాటర్ మరుగుతూ ఉంటే దాంట్లో జీలకర్ర, కారం, పచ్చిమిర్చి కారం వేసుకోవచ్చు, లేదంటే మామూలు కారం వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు సరిపడా మనం ఎంత సరిపోతే అంత వేసుకుని ఈ పిండి డైరెక్ట్ దాంట్లో పోసి తిప్పుకోవాలండి. వీడియో ఎక్కడికి వచ్చిందో వచ్చింది. దాంట్లో తిప్పుకోవాలి. తిప్పుకుని బాగా ఉడికినాక ఇగో పిండి పోసుకోవాలి. పిండిలో కూడా వాటర్ కలిపి పోసుకోవాలి. బాగా తిప్పాలి, చిక్కగా ఉడకనియాలి. బాగా చిక్కగా ఉడికితే, మంచిగా ఉడికితే బాగా వస్తాయి, జిగురు వస్తుంది. బాగా ఉడికిన తర్వాత ఇగో కవర్ మీద వేసుకోవాలి. కవర్ మీద కానీ కాటన్ చారీ, పల్చటి చారీ మీద కానీ వేసుకోవాలి. కవర్ మీద అయితే జల్దీ తొందరగా ఎండిపోతాయి, మంచిగా వస్తాయి. చూడండి, మంచిగా ఎండిపోతాయి, బాగా వస్తాయి. కవర్ మీద ఇక ఎండిపోయినాయి చూడండి, చక్కగా ఎండిపోయినాయి, మంచిగా కరకరలాడేటట్టు ఎండి ఎండిపోయినాయి. ఇది తీసుకుని మనం వెంటనే వేయించుకోవచ్చు. బాగా వస్తాయి, అసలు చాలా బాగా వస్తాయి. కళాయి పెట్టుకుని నూనె పోసుకుని, నూనె బాగా వేడెక్కకూడదండి, బాగా ఇదిగాను ఉండకూడదు. అది వేడెక్కినాక బాగా పోస్తే బాగా వస్తాయి. చూడండి, పిండి వడియాలకి లైట్ వేడి అటు బాగా ఎక్కకూడదు. రవ్వ వేడి వడియాలకైతే బాగా వేడెక్కాలి.